Welcome to DY news.
Vikarabad జిల్లా పూడూరు మండల పరిధిలో kalyanalakshi shadimubarak చెక్కులను పరిగి నియోజకవర్గ శాసనసభ్యులు టి రామ్మోహన్ రెడ్డి చేతుల మీదుగా చెక్కులను అందజేశారు. ఈ కార్యక్రమంలో ఎంఆర్ఓ అలాగే deputy MRO MPP Mallesham, Congress party Pudur మండల అధ్యక్షులు కాంగ్రెస్ పార్టీ నాయకులు సతీష్ రెడ్డి, రఘువర్ధన్ రెడ్డి, పెంటయ్య, పార్టీ కార్యకర్తలు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
రాఘవత్ రామిబాయి తిరుమలాపూర్.
ఎంపీడీఓ గారికి, ఇక్కడికి విచ్చేసిన మిగతా అధికారులకు, సర్పంచ్లకు, ఎంపీటీసీలకు, మీడియా మిత్రులకు, పోలీస్ వారికి, లబ్ధిదారులందరికీ నమస్కారం. నూతనంగా కొత్త గవర్నమెంట్ ఏర్పడినాక ఈ చెక్కులు వేయడం చాలా సంతోషకరంగా ఉంది. గత 4 ఏళ్ళ నుంచి ఎప్పుడు చెక్కులు ఇచ్చినా కూడా అందరికీ ఎంతమంది అప్లై చేసుకున్నా అంతమంది చెక్కులు వచ్చినాయి. కానీ ఎప్పుడు కూడా 5-10 చెక్కుల కన్నా ఎక్కువ వేయలేము. ఒకటేసారి గవర్నమెంట్ వచ్చింది, 64 చెక్కులు వచ్చినాయి, చాలా సంతోషకరం. ఎట్లాంటి పేదవాళ్ళైనా వాళ్ళకి ఎలాంటి కష్టం ఉన్నా కూడా పెళ్లి చేసుకొని స్థితిలో ఉన్నందుకు వాళ్ళకు ఈ shadimubarak kalyanalakshi అని పథకం తీసుకురావడం చాలా గొప్పతనం. ఇంక నాకు తెలిసి ఈ ఒక్కటి ఇది ఫైనల్ టైం అనుకుంటా. కేవలం చెక్కులు ఒకటి 1,16,000 మనం ఇవ్వడము. మళ్ళీ మనం చెక్కుల pampini కార్యక్రమం వస్తే 1,16,000తో పాటు తులం బంగారం కూడా ఇస్తామని ఇస్తాము. కాబట్టి ఇంకా ఎలాంటి ప్రభుత్వ పథకాలు ఉన్నా కూడా మీరు కంపల్సరీ మీ సేవలు అప్లై చేసుకొని ఎంఆర్ఓ దగ్గరికి ఎలాంటి అప్లికేషన్స్ పెట్టుకున్నా కంపల్సరీ.
చెక్కుల పంపిణీకి విచ్చేసిన ముఖ్య అతిథిగా విచ్చేసిన మన గౌరవనీయులు ఎమ్మెల్యే రామ్మోహన్ రెడ్డి సార్ గారికి, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన ఎంపీపీ గారికి, సతీష్ రెడ్డి గారికి, ఎంపీటీసీ గారికి, వేదిక పైన ఉన్న పెద్దలందరికీ పేరు పేరున, వివిధ గ్రామాల నుంచి విచ్చేసిన సర్పంచులందరికీ, అదేవిధంగా లబ్ధిదారులందరికీ తీసుకురావడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ చెక్కులు ఇప్పటి వరకు కూడా ఒక్కొక్కసారి 100, 120, 90 కూడా పంచడం జరిగింది. ఈరోజు కూడా పెద్ద సంఖ్యలో వేయడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరూ లబ్ధిదారులు వినియోగించుకోవాలని కోరుకుంటూ ఈ అవకాశం.
రోడ్డు కావాలని, బ్రిడ్జి కావాలని, లేకపోతే ఒక ఎస్సీ కమ్యూనిటీ హాల్ కావాలని, లైబ్రరీ కావాలని, ఇట్లా చాలా ఊర్లలో పోయినప్పుడు చాలా విజ్ఞాపన పత్రాలు ఇచ్చారు. మళ్ళీ ఒకసారి అవన్నీ కూడా ఒక క్రమబద్ధీకరణ తయారు చేసి ఎక్కడెక్కడ ఏం పనులు కావాలో అవన్నీ కూడా పెట్టి మీకు అందరికీ కూడా పనులు కూడా కల్పించడం జరుగుతుంది. అదేవిధంగా ఇందిరమ్మ కమిటీలు కూడా గ్రామాల లోపల వేస్తామని ముఖ్యమంత్రి గారు చెప్పారు. ఇందిరమ్మ కమిటీలు వేసి కమిటీ ద్వారానే ఈ యొక్క లబ్ధిదారులకు ఇండ్లు సెలక్షన్ కానీ, పెన్షన్లు కానీ ఇవన్నీ కూడా సమాజంలో ఎవరైతే అట్టడుగు వర్గాల వాళ్ళు ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనార్టీలు ఎవరైతే పేద వర్గాల వాళ్ళు ఉన్నారో వాళ్ళను మనం గుర్తించాలి. గుర్తించి వాళ్ళకు నిల్వ నీడలేని వాళ్ళకు ఇండ్లు ఇవ్వాలి, కష్టాల్లో ఉన్న వాళ్ళను ఆదుకోవాలి అన్న ఉద్దేశంతో ప్రభుత్వం నడుస్తుంది. అదేవిధంగా అధికారులకు కూడా చెప్తున్నాను, కొద్దిగా మీరు మర్యాదగా మాట్లాడండి. నా దగ్గర రికార్డ్స్ ఉన్నాయి. మన ఎండిఓ గారు చాలా కర్కశంగా మాట్లాడుతున్నారు, నా దగ్గర రికార్డ్ చేసి పంపించారు. అట్లా మళ్ళొకసారి రావద్దు నా దగ్గర కంప్లైంట్, మీకు చెప్తున్నాను. ఎందుకంటే వీళ్ళే దేవుళ్ళ లాంటి వాళ్ళు, వాళ్ళు ఉంటేనే మనం ఉన్నాం ఈరోజు. వాళ్ళు లేకుంటే మనం లేమేడా, ఈ కుర్చీల మీద లేము మనం. కానీ వాళ్ళు ఏదో కష్టాలు ఉండి వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళతో మర్యాదగా మాట్లాడాలి, వాళ్ళకి పనులు చేయాలి. మనతో కొన్ని అవుతాయి, కొన్ని కావు. అయితే అయితే అని చెప్పాలి, లేకపోతే పద్ధతి చెప్పాలి. ఇట్లా సిస్టమ్ ఉంటుంది, ఇట్లా ఉంటుంది, చేయాలని చెప్పాలి. వాళ్ళు కూడా సహకరిస్తారు, ఎవరు కూడా మీకు ఇబ్బంది పెట్టరు, మా వాళ్ళంతా కూడా సహకరిస్తారు. కాకపోతే మనం వాళ్ళకు ఒక పాజిటివ్గా, ఎందుకంటే ముఖ్యమంత్రి గారు మాకు స్పష్టంగా చెప్పారు, 18 గంటలు పనిచేసే అధికారులే మాకు కావాలి. మాకు, మా యొక్క కార్యకర్తలకు, మా యొక్క ప్రజలకు 18 గంటలు పనిచేసేటోళ్ళు కావాలి. ఎవరైనా చేయమనుకుంటే మీరు రాసి ఇచ్చేసేయండి, ట్రాన్స్ఫర్ చేసేస్తాం వేరే దగ్గర. అది కూడా మాకు క్లియర్గా ఇచ్చేసి ఆదేశాలు. పని చేసే వాళ్ళే ఉండాలి నియోజకవర్గం. పని చేయకపోతే మాకు రాసి ఇచ్చేసేయండి, మీకు వేరే దగ్గర వేసేస్తాం, వేరే జిల్లాలు వేస్తాం. మరి జిల్లాలో కూడా పెట్టుకోవద్దని చెప్పిండు. ఒక జిల్లాల పక్క కాన్స్టిట్యున్సీలో కూడా తీసుకోవద్దని చెప్పిండు. ఈ జిల్లా నుంచి ఇంకో జిల్లాకి వెళ్ళాలి, ఇంకో జిల్లా నుంచి తీసుకోవాలి. ఎందుకంటే వీళ్ళు అలవాటైన వాళ్ళు ఉంటారు ఇక్కడ, మళ్ళీ అక్కడ కూడా పక్క నియోజకవర్గంలో పనిచేయరు. కాబట్టి ఇక్కడ ఉన్న అధికారులకు అందరూ కూడా చెప్తున్నాం, మీరు ప్రజలు ఏ విధంగా కోరితే ఆ విధంగా చేయాలి. ప్రజలకు సాయం చేయడానికి మనం ఉన్నాం. ఇది ప్రజాప్రభుత్వం. మేము రాగానే ప్రజాభవన్ తెరిచినాం, పరిగిలో కూడా ప్రజాభవన్ తెరిచినాం. ప్రజలకు ఎప్పటికీ అందుబాటులో ఉంటాం. ప్రజలకు ఏ అవసరం ఉన్నా అర్ధరాత్రి అయినా సరే పని చేయడానికి కాంగ్రెస్ ప్రభుత్వం సిద్ధంగా ఉంటుందన్న విషయాన్ని మీకు అందరు కూడా తెలియజేస్తూ, ఈరోజు ఈ యొక్క shadimubarak కార్యక్రమాన్ని ఇంకా ముందుకు తీసుకెళ్ళడానికి కాంగ్రెస్ ప్రభుత్వం 1,16,000 రూపాయలతో పాటు ఒక తులం బంగారం కూడా ప్రతి ఒక్క కళ్యాణ చేసుకుంటున్నటువంటి మహిళకు ఇవ్వాలన్నది కూడా నిర్ణయం చేసింది. కాకపోతే దురదృష్టవశాత్తు ఇప్పటికల్లా అమలు కూడా చేసేస్తుంటే నెల రోజులే అయింది ప్రభుత్వం, మీకు తెలుసు. దగ్గర దగ్గర 6,71,000 కోట్ల అప్పుతో మనకి ప్రభుత్వం అప్పచెప్పారు. సోనియా గాంధీ గారు 16,000 కోట్ల రూపాయల సర్ప్లస్ బ్యాంక్ బ్యాలెన్స్ పెట్టించింది ఖజానా. ఈరోజు 6,91,000 అప్పుతో ఉంది. ఇప్పుడు ఇంకా మేము వెతుకుతా ఉంటే ఇంకా దొరుకుతున్నాయి మాకు. ఎక్కడ పోయినా సరే లెక్కలు తీస్తున్న కొద్దికి ఇంకా అది యాడ్ అవుతుంది, అది 10 లక్షల కోట్లకు పోతుందేమో అనిపిస్తుంది. కాబట్టి దానిపైన ఇంకా న్యాయ విచారణ కూడా ఆదేశిస్తున్నాం. అది ఎక్కడి వరకు పోతుందో చూడాలి. కాబట్టి మనం ఇచ్చిన మాటకు మాత్రం వెనుకకు పోయేది లేదు. కొద్ది ఆలస్యం కావచ్చు కానీ వెనుకకు పోయేది లేదు. మనం ఇచ్చిన హామీలన్నీ కూడా నెరవేరుస్తాం. మహిళలకు 50% ఆర్టీసీ బస్సులో ఉచిత, మనం మగవాళ్ళు ఎంతనో ఆడవాళ్ళు కూడా అంతే. అట్లాంటి 50% వాళ్ళకు మనం ఒక్క రూపాయి లేకుండా వాళ్ళకు ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం కల్పించినాం. దగ్గర దగ్గర 4-5 కోట్ల మంది ఇప్పటి వరకు ప్రయాణం చేశారు. 10 కోట్ల మంది మహిళల టికెట్లు 0 టికెట్లు కట్ అయిన తర్వాత ఒక పెద్ద మహిళా సదస్సు కూడా మేము మీటింగ్ పెట్టాలని నిర్ణయం చేసినాం అన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తూ, ఆరోగ్యపరంగా కూడా 10 లక్షల రూపాయల వరకు రాజీవ్ గాంధీ ఆరోగ్యశ్రీ పథకం అనేది తీసుకొచ్చినాం. పేదవాళ్ళు ఎవరైనా సరే ఎలాంటి ఇబ్బందులు ఉన్నా సరే నా కార్యాలయాన్ని సంప్రదించండి. నిమ్స్ హాస్పిటల్లో మీకు ఎల్ఓసి ఇప్పించి ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టకుండా ఎలాంటి లక్షల రూపాయల వైద్యం 2 లక్షలు, 3 లక్షలు, 4 లక్షలు పోయాడు జాయిన్ అవుతారంటే చాలు, మీకు సీఎం కార్యాలయం నుంచి ఎల్ఓసి వచ్చేస్తుంది. ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు. ఇక్కడ మీరు